జిల్లాలో అనేక ప్రాంతాల్లో ట్రాఫిక్కి అంతరాయంగా ఉంది, రోడ్ల పక్కనే షాపులు ఉన్నాయన్న పేరుతోటి అధికారులు షాపులన్నింటినీ కూడా తొలగిస్తూ ఉన్నారు. అలాగే వారందరినీ కూడా నిరాశ్రయుల్ని చేస్తూ ఉన్నారు. అయితే మేము ప్రభుత్వాన్ని, జిల్లా అధికారుల్ని కూడా మేము కోరేది, దీంట్లో పూలు అమ్ముకునేవారు, పండ్లు అమ్ముకునేవారు, అలాగే టిఫిన్లు వ్యాపారం చేసుకునేవారు, అలాగే మాంసం చేపలు అమ్ముకునేవారు, ఇతర చిన్ని చిన్ని చిరు వ్యాపారులందరూ కూడా వందల సంఖ్యలో జిల్లాలో ఉన్నారు. ఏ రోజు వ్యాపారం ఆ రోజు చేసుకునే జీవనోపాధిని చేసుకుంటా ఉన్నారు. వీరంతా కూడా ఇదంతా కూడా స్వయం ఉపాధి చేసుకునేటువంటి పేదలు. అయితే మరి ట్రాఫిక్ అంతరాయం పేరుతోటి వీరిని తొలగిస్తున్నారు. అయితే జిల్లా అధికార యంత్రాంగాన్ని కానీ, ప్రభుత్వాన్ని కానీ, ప్రజాప్రతినిధులు కానీ మేము కోరేది ఏంటంటే, వీరికి ప్రత్యామ్నాయం చూపాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. వీరికి అది ప్రభుత్వ స్థలమా, లేకపోతే ట్రాఫిక్ అంతరాయం లేకుండా వీరికి మరొక ప్లేస్లోనా, ఆ రకంగా అధికారులు అందరూ సమన్వయంతో పరిశీలించి వారు ఒకరిని తొలగించే ముందు వారికి జీవనోపాధి కోల్పోతారు కాబట్టి ఆ జీవనోపాధిని కాపాడాలంటే ఏం చేయడం ద్వారా వారి జీవనోపాధి మనం నిలబెట్టవచ్చు అని చెప్పేసి కూడా అది పరిశీలించాలి. వారు ప్రభుత్వం మీద ఆధారపడకుండా వారి కాళ్ళ మీద వారు ఆధారపడి ఇవాళ కుటుంబాలని వారు పోషించుకుంటున్నారు. వారికి ఎటువంటి సొంత ఆస్తిపాస్తులు లేకపోతే ఇతర వ్యవహారం లేకపోవడం వల్ల రోడ్డు పక్కనే వాళ్ళ వ్యాపారాలు కొనసాగుతున్నాయి. సరే, ట్రాఫిక్ పెరుగుతూ ఉంది, జనాభా పెరుగుతున్నారు, వాహనాలు పెరుగుతూ ఉన్నాయి, ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ పరిస్థితుల్లో తొలగిస్తున్నారు. కాబట్టి తొలగించే ముందు వారి జీవనోపాధి కోల్పోకూడదు, వారి కుటుంబాలన్నీ కూడా రోడ్లు పడకూడదు. కాబట్టి అధికారులు కూడా ఈ రకంగా ఆలోచించి వారికి ప్రత్యామ్నాయం చూపించి వారి జీవనోపాధిని కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి.